ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. సారీ ఏమనుకోవద్దు, కూర్చొని వీడియో చేస్తున్నా, అంటే నిలబడలేని పరిస్థితిలో ఉన్నా కాబట్టి. కొన్ని చెప్పుకుంటే మంచిది, కొన్ని చెప్పుకోకపోతే కూడా మంచిది. అందుకోసమే ఒక నెల రోజుల వరకు నేను యూట్యూబ్లో కార్ల గురించి నేను చెప్పా, చిన్న తమ్ముడు నడి తమ్ముడే చెప్తాడు. ఒకవేళ మళ్ళా గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కాల్ చేయరి, నేను మాట్లాడతా. One month rest. అయితే ఈ వీడియో ఎందుకు వేస్తున్నా అంటే, మనం అప్పుడప్పుడు ఎక్కడన్నా రోడ్డు మీద పోయేటప్పుడు మన వేరే జంతువులలో చూస్తూ ఉంటాం, ప్రేమ, బ్లడ్ రిలేషన్ వాటికి ఎట్లుంటుంది అనేది. చాలామంది సంతలల్లా మా దగ్గర ఇప్పుడు ఆదివారం అయితే ఇక్కడ ఎడ్లంగడి జరుగుద్ది జగిత్యాల, శుక్రవారం అయితే ఇక్కడ గంగావతల లక్షట్పేట జన్నారం మధ్యలో అక్కడ ఒక శుక్రవారం రోజు దండపల్లి ఏదో ఉంది ఊరి పేరు, దండపల్లి అనుకుంటా, దండ అక్కడ ఒక సంత జరుగుద్ది పశువులది. అట్లే మా కరీంనగర్ రూట్లో గంగాధర దగ్గర కూడా శనివారం రోజు జరుగుద్ది. ఆ సంతకు చాలామంది పశువులను తీసుకొని వస్తారు అమ్మకానికి. వచ్చినప్పుడు పాలిచ్చే బర్రెలు, పాలిచ్చే ఆవులను కూడా తీసుకొని వస్తారు దూడలతో సహా. ఆ టైంలో ఎవరైతే ఆ పాలిచ్చే బర్రెను కానీ ఆవును కానీ కొంకపోయే వ్యక్తి ఉంటాడో ఆ బర్రె మెడల కానీ ఆవు మెడల కానీ ఎలాంటి తాడు కట్టరు. కేవలం ఆ పిల్లని ఒక్కదాన్ని తీసుకొని బైక్ మీద కూర్చుని పెట్టుకుంటారు, ఇట్లా ఒళ్ళో పెట్టుకొని. వాళ్ళు ఎంత దూరం అని ఉండని వాళ్ళ ఊరు తల్లి ఆ పిల్ల వెనుకనే పోతుంది. అవి అది తల్లి ప్రేమ అయినా తండ్రి ప్రేమ అయినా అట్లుంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఇది నాకు తెలిసి ఎక్కువ మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం అవుతుంది కావచ్చు, ఆ మధ్య రంగారెడ్డి జిల్లాలో కూడా ఒక సంఘటన జరిగింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఒక కామాంధుడు కన్న కూతుర్ని బైక్ మీద తీసుకుపోయి అడవిలో చంపేసాడు. సేమ్ అట్లాంటి సిచ్యువేషన్ నిన్ననో మొన్ననో ఒకటి జరిగింది. మనం జనరేషన్లు మారినాయి, టెక్నాలజీ మారింది. మనం ఏదైనా తప్పు చేస్తే మన కుటుంబ సభ్యులకు ఎలా పోయిన రేపు తెలుస్తుంది. అలా ముఖం ముంగట మన ముఖం ఎట్లా చూపెట్టుకోవాలి? సరే, మనం బయట లంగలో దొంగనో మనం ఎట్లున్నా ఫస్ట్ మనకు సపోర్ట్ చేసేది మన కుటుంబమే. మనం ఇప్పుడు నేను బయట పెద్ద రౌడీని, గుండాను, ఆని కొట్టి ఈని కొట్టి పంచాయతీ చేసి సెటిల్మెంట్ చేసి పది రూపాయలు ఇంట్లోకి తీసుకొచ్చి నా కుటుంబాన్ని నేను పోషించుకుంటా అనుకుంటే, నా కుటుంబం ఏం చేస్తుంది? సరే బయట ఆడు ఎట్లుంటేంది, నాతోటి మంచిగా ఉంటుండు, మా ఫ్యామిలీతోటి మంచిగా ఉంటుండని నాకు సపోర్ట్ చేస్తుంది. కానీ కంచె చేను మెత్తే కాపలోడు ఉండాలి. సొంత బిడ్డ మీద అగత్యాలు చేసి ఏం బతుకులరా మీ? అంతగానం మీ కామం కళ్ళకు నెత్తికెక్కితే వేరే ఆప్షన్లు లేవా? లక్షల ఆప్షన్స్ ఉన్నాయి రా బాబు. అవన్నీ విడిచిపెట్టి పసికందుల మీద, ఐదారేళ్ళ పోరాళ్ళ మీద, అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల మీద ప్రతాపం. మొన్న హైదరాబాద్లో ఒక తండ్రి బిడ్డకు ఏమో అయి చనిపోతే ఆత్మహత్య చేసుకొని చనిపోయిండ్రా. తండ్రి బిడ్డ చచ్చిపోతే బాధ భరించలేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండు. నా బిడ్డ లేని జీవితం నాకెందుకని భార్యను కూడా విడిచిపెట్టిండు. ప్రతి వ్యక్తికి బిడ్డల కంటే ఎక్కువ భార్యనే. కానీ భార్యను నా బిడ్డ కంటే నాకు నా భార్య కూడా నాకు ఎక్కువ కాదని తండ్రి మూడు నాలుగు సంవత్సరాల పాప చనిపోతే ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. అసలు చూసినప్పుడన్నా మీకు కనికరం రాకపోతే ఎందుకు మీరు బతికి? అప్పుడప్పుడు అనిపిస్తుంది నిజంగానే భూమి మీద అప్పుడప్పుడు కరోనా, సునామీ, ఆ భారీ వర్షాలు వచ్చి కొట్టుకపోవడు, ఆ రాష్ట్రం మునిగిపోడు, ఈ దేశం కొట్టుకపోడు, ఇవన్నీ మంచికే. ఇవి ఎక్కడైతే ఇట్లాంటివి జరుగుతాయో అక్కడ ఖచ్చితంగా ప్రకృతి విపత్తులు రావాల్సిందే, మీలాంటి వాళ్ళు చావాల్సిందే. రోడ్ల మీద రెండుసార్లు కరోనా వచ్చింది, మీరు ఎక్కడ నన్ను అబ్జర్వ్ చేయరు. రోడ్ల మీద భిక్షాటన చేసేటోళ్ళు, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళకు వాళ్ళకి కరోనా రాలేదు. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛమైన మనుషులు, వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతారు. కానీ మిగతా వాళ్ళందరికీ కరోనా వచ్చి చచ్చిపోయారు. అంటే మన పాపాత్ములు. నిజమే. చిన్న పిల్లరా పాపం, ఏం తెలుసురా, నానా నానా వచ్చి దగ్గర వచ్చి కౌగులించుకొని ముద్దిస్తుందిరా. ఒక్కొక్క మాట వెలకట్టలేని మాటలు ఉంటాయి వాళ్ళ నోట్లకెళ్ళి వచ్చేటి. అప్పుడప్పుడు పిల్లలు రీల్స్ చేస్తే చూస్తే కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. నా బిడ్డ కూడా సారీ సార్ ఏమనుకోకు, ఎందుకో పోలీసు వాళ్ళ ప్రెస్ మీట్ విన్న తర్వాత ఫస్ట్ టైం బాధపడుకుంటా వీడియో చేస్తే. ప్రెస్ మీట్ విన్న తర్వాత వాడిని నిజంగా అక్కడనే అదే ప్లేస్లో రెండు కాళ్ళు రెండు చేతులు తీసేసి వదిలేయాలని. ఇంకా వాడు చేసిన తప్పు వానికి రోజు రోజు తెలుస్తాడు. వాడిని చంపితే క్షణంలో అయిపోతుంది ఆ ప్రాబ్లం. అట్లాంటి వాళ్ళని చంపితే అప్పటిదప్పుడే అని ఆత్మ మళ్ళీ ఇంకొక శరీరంలోకి పోతుంది. కానీ చంపద్దు అన్ని. అయితే ఒక కాలు ఒక చెయ్యి తీసేయాలి, లేకపోతే రెండు కాళ్ళు రెండు చేతులు తీసేయాలి. ఇక బతుకురా అని చెప్పాలి. దినదిన ఆయనకి నరకం అంటే ఏందో చూపెట్టాలి. ఏం బతుకురా అనేది.
ఎట్లా ఎట్లా అనిపిస్తుందిరా మనోళ్ళ మీద మనం? పీ తింటున్నావారా, అన్నం తింటలేవారా ఇంటికాడ? చిన్న పిల్లరా. ఇది కలియుగం. ఆడెవడో హీరోగాడు ఎవతో మోజుల వాడి పాపం భార్య ప్రెగ్నెంట్ అట, తన్నరాని కాడ దన్ని కొట్టరాని కాడ కొట్టి ఆయన దుట్టిగా పోరని పానం తిత్తి. నీకేం వచ్చిందిరా? లాస్ట్కు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ, ఇప్పుడు నేను కూడా దెబ్బ తాకితే అమ్మ అంట ఈ వయసులో. నాకంటే పదేళ్ళు పెద్దోడు, ఇరవై ఏళ్ళ పెద్దోడు కూడా దెబ్బ తాకితే అమ్మ అంటాడు, అయ్యా అంటాడు. కానీ మామ, అల్లుడా, బావ, బామ్మరిది అని ఓలం పిలవం. ఆ బ్లడ్ రిలేషన్ అట్లాంటిది. నీ బిడ్డ కూడా చచ్చిపోంగా దొంగ వాడుకోవు, నిన్ను నానా నానానే పిలుచుకుంటుందిరా. అప్పుడు కూడా కనీసం ప్రాణంతో విడిచిపెడితే అయిపోగారు. ప్రాణం ఎందుకు తీసినవురా? ఐదు రెండు నిమిషాలు మూడు నిమిషాల సుఖానికి బంగారం లాంటి తల్లిని చంపుతీవి. ఏమొచ్చిందిరా నీకు? నువ్వు నిజంగా చెప్తున్నా, నువ్వు ఇప్పుడు ఏ జైలు, నేనైతే ఏ జైల్లో రిమాండ్ చేస్తుర్రో అలానే ఊరేసుకొని చచ్చిపో. నువ్వు బయటకు వచ్చిన సమాజం నిన్ను బతకనియదు. ఎవడో ఒకడు నాలాంటోడు ఉంటాడు, నిజంగా నాలాంటోడు ఎవడో ఒకడు ఉంటాడు. ఆయనతో నువ్వు పోంగ చూస్తాడు, కారు పట్టి వెనకకెళ్ళి వచ్చి గుద్ది పీకుతాడు. ఒకవేళ నువ్వు బతికినా కానీ నరకమే ఉంటుంది మళ్ళీ నీకు. ఎందుకంటే నీకు ఒకటి సేవ చేసేటోడు ఉండడు. నీ భార్య కానీ నీ కుటుంబ సభ్యులు వాళ్ళ నచ్చి నువ్వు కింద పడ్డాక నిన్ను హాస్పిటల్ తీసుకుపోయి నీకు సేవ చేసేటోళ్ళు కూడా ఉండరు. కరోనా టైంలో ఎంత అయితే మనుషులు చచ్చిపోతే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయి పారేసి రెండు నీ బతుకు కూడా గట్ల అవుతుంది. నిజంగా ఏసీపీ గారి సారు ప్రెస్ మీట్ మొత్తం చూసిన, సార్ చెప్తే బాగా బాధ అనిపించింది. ఇప్పటికైనా చాలామంది ఇళ్ళల్లో చిన్నపిల్లలు ఉంటారు, ఆడోళ్ళు ఉంటారు. మీకు నిజంగా కామం కళ్ళకు నెత్తికి మెదట్ల మొత్తం బాడీ అంతా కామం ఉంటే మీరేం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. చాలా జాగాల్లో చాలామంది ఆ వృత్తి వేసుకొని బతికేటోళ్ళు ఉన్నారు. ఓ అవసరమైతే లక్షనో రెండు లక్షలో పట్టుకొని పోయి కొన్ని రోజులు ఆ మెంటాలిటీ అందులోకెళ్ళి మైండ్లోకి వెళ్ళి అది వెళ్ళిపోయేదాకా అటే ఉండుర్రి కొన్ని రోజుల దాకా. అప్పుడు మీకు ఓకే తీరింది, నా దూల తీరింది అన్నప్పుడు మళ్ళీ ఇంటికి రారు, అప్పటిదాకా రాకరు.
నిండు ప్రాణం తీత్తివి చిన్న పిల్లది. ఇసొంటి వాళ్ళకి ఏం శిక్ష చేసినా తప్పే సరే. ఇంకా మళ్ళా ఇప్పుడు ఉన్న చాలామంది ఆ మధ్యలో అత్తుండే కానీ ఇప్పుడు అత్తలేరు, వాళ్ళ పేర్లు తీసుడు ఇలా వేస్ట్. కానీ ఇటువంటి జనరేషన్లో బతుకుతున్నాం. ప్రతి ఒక్క కన్న తల్లికి రెండు చేతులు జోడించి నిజంగా చెప్తున్నా, ఏ మొగన్ని నమ్మకుర్రి. ఆడు భర్త కానీ కొడుకు కానీ ఎవడన్నా కానీ మన బిడ్డను నిజంగా తల్లే కాపాడుతుంది బిడ్డను, ఎవ్వడు కాపాడలేడు. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం, కింద నా బిడ్డ, బిడ్డతోటి ఇంకో నలుగురు ఐదు పిల్లలు ఆడుకుంటారు. నా భార్య అక్కడ ఆట అయిపోయేదాకా ఆడనే కూర్చొని ఉంటుంది. ఆడపిల్లలను ఈ రేంజ్లో కాపాడుకునే పరిస్థితికి వచ్చింది మనం. మనకంటే బయట కంట్రీలు నయం రా, అక్కడ ఎలాంటి రిలేషన్స్ ఉండవు, కానీ కుటుంబ సభ్యుల మీద ఒకడు కామవాంఛలు తీసుకోడు, బాగా నయం మనకంటే. మన ఏ దేశం? అఖండ భారతదేశం. మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి, మనం చేసేది ఏంది? ఇలాంటి కుక్కలను ఏం చేసినా తప్పే. అప్పుడప్పుడు చిన్న చిన్న రీల్స్ చూస్తూ ఉంటాం మనం. పిల్లల కోసం మూగజీవాలు, పిట్టలు కానీ కుక్కలు కానీ పిల్లులు కానీ పడే తపన ఎట్లుంటుంది, వాటికున్న అంత జాలి దయ కూడా మనకు లేకపోయాయి. సారీ సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి. ఎందుకో ఆ వీడియో చూసినాక బాగా బాధ అనిపించింది, కళ్ళల్లో నీళ్ళు ఆగలే, అందుకే రీల్ చేసిన. ఓకే, నమస్తే, జై శ్రీరామ్.